అల్లూరి సీతారామరాజు పాత్రలో mega power star Ram Charan మరియు కొమురం భీం పాత్రలో young tiger N T R S S Rajamouli దర్శకత్వంలో నటించిన pan India movie triple R. భారీ అంచనాల మధ్య మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తోంది. అయితే తాజాగా ఈ సినిమా నిర్మించిన డివివి దానయ్య రేషన్ గురించి ఒక ఆసక్తికరమైన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై డివివి దానయ్య ఈ సినిమాని నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్తో నిర్మించిన సంగతి తెలిసిందే. విడుదలకు ముందు నుంచి ఈ సినిమాపై భారీ అంచనాలు ఉండటంతో ప్రీ రిలీజ్ బిజినెస్ పరంగా ఈ సినిమా బాగానే వసూలు చేసింది. ఈ చిత్ర థియేట్రికల్ మరియు డిజిటల్ రైట్స్ ని డివివి దానయ్య ఏకంగా ఏడు వందల కోట్లకు పైగా అమ్మినట్లు తెలుస్తోంది. అయితే తాజా సమాచారం ప్రకారం దానయ్య మాత్రం ఈ సినిమాకు వచ్చిన ప్రాఫిట్లు కేవలం ఇరవై ఐదు కోట్లు మాత్రమే తీసుకున్నట్టు తెలుస్తోంది. మిగతా డబ్బులు సినిమా బడ్జెట్ కోసం తీసుకున్న అప్పులకు వాడాల్సి వచ్చిందని తెలుస్తోంది. ఈ చిత్ర థియేట్రికల్ రైట్స్ మరియు డిజిటల్ రైట్స్ ని డివివి దానయ్య ఏకంగా ఏడు వందల కోట్లకు పైగానే అమ్మినట్టు తెలుస్తోంది. అయితే తాజా సమాచారం ప్రకారం దానయ్య మాత్రం ఈ సినిమాకి వచ్చిన ప్రాఫిట్ లో కేవలం ఇరవై ఐదు కోట్లు మాత్రమే తీసుకున్నట్లు తెలుస్తోంది. మిగతా డబ్బులు సినిమా బడ్జెట్ కోసం తీసుకున్న అప్పులకు వాడాల్సి వచ్చిందని తెలుస్తోంది. మరోవైపు సినిమాకి వచ్చిన ప్రాఫిట్ లో చాలా వరకు రాజమౌళి కుటుంబం తీసుకుందని పుకారు కూడా వినిపిస్తోంది. ఇందులో నిజానిజాలు ఇంకా తెలియాల్సి ఉంది.